అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు సీజన్ టూ ఎనిమిదవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అతను చెప్పింది వినగానే ఒక్కసారి పొట్ట పట్టుకొని నవ్వడం మొదలుపెట్టిన శౌర్య, రే ఏంట్రా నువ్వనేది ఇప్పుడు, అది ఈ సిచ్యుయేషన్లోనా, ఎందుకురా నీకు సడన్గా అని ఇంకేదో అనబోతున్న అతని వైపు ఆపమన్నట్టుగా చేయి చూపించి, ఎందుకు ఏమిటి అని క్వశ్చన్స్ చేయడం మానేసి నేను చెప్పిన పని చేయి. రేపు షార్ప్ పది కల్లా మనం ఇంట్లో నుంచి స్టార్ట్ అవ్వాలి, గుడ్ నైట్ అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయాడు యువన్ బాబు. వెళ్తున్న అతని వైపే బిక్కమొహం వేసుకొని చూసి తల తిప్పి చేతికి ఉన్న వాచ్లో రాత్రి పదకొండు గంటలు చూపిస్తున్న టైంని చూస్తూ, అర్ధరాత్రి ఎవడుంటారా ఏర్పాట్లు చేయడానికి అని తల కొట్టుకొని, వీడు పూర్తిగా మారిపోయాడు అని పొరపడ్డాను చూడు, నాకు నాకు బుద్ధి లేదు, ఏం మారినా నా మీద చూపించే ఈ సైకోయిజం మాత్రం మారదు, కర్మ కర్మ అని తిట్టుకుంటూ పాకెట్లోని ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేసి యువన్ చెప్పిన పని మీద పడ్డాడు శౌర్య. ఉదయం ఏడు గంటలు దాటుతుండగా నులివెచ్చని సూర్యకిరణాలు మొహం మీద పడుతూ ఉంటే మెల్లిగా కళ్ళు తెరిచింది ఖుషి. లేవగానే అసలు కదలటానికి కూడా వీల్లేకుండా తనని చుట్టుకొని చిన్నపిల్లాళ్లా పడుకున్న యువన్ని చూసి నవ్వుకుంటూ మెల్లిగా లేచి అతని చేతుల్ని తప్పించుకొని యువన్ మొహం చూసి నవ్వుకుంటూ మెల్లిగా మోచేతి మీద లేచి ముందుకి వంగి అతని నుదుటిపై ముద్దు పెట్టింది మన ఖుషి పాప. ఆమె కదలికలకై మెలకు వచ్చిన యువన్ తన పెదవులు తాకగానే చిన్నగా నవ్వుతూ కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ జాన్ అన్నాడు. టక్కున లేచి అంటీ అంటనట్లుగా ఖుషి పెదవులపై చిన్న పెక్కిస్తూ. అప్పటిదాకా అతను నిద్రపోతున్నాడు అనుకున్న ఖుషికి తనలా ముద్దు పెట్టేసరికి ముందు షాక్ అయినా వెంటనే తేరుకొని సిగ్గుపడుతూ, మీరు మేల్కొనే ఉన్నారా సార్ అంది. లేదు జాన్, నిద్రపోతున్నాను, బట్ నీ ముద్దు నాకు మెలకు తెప్పించింది అని ఆమె చెయ్యి పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ, జాన్ నేనొకటి చెప్తాను, ఎందుకు ఏంటి అని అడగకుండా చేస్తావా అని అడిగాడు యువన్. అతని మాటలకి కన్ఫ్యూజన్గా చూస్తూ, ఏమైంది సార్, ఎందుకు పొద్దు పొద్దున్నే ఇలా అడుగుతున్నారు, నేనేం చెయ్యాలి అని అడిగింది ఖుషి. అది విని కనుబొమ్మలు ముడేసి ఆమె వైపే చూస్తూ, ఇదిగో ఇదే కదా అడగొద్దన్నాను, మళ్ళీ అడుగుతావేంటి అంటున్న యువన్ని చూసి నవ్వుతూ, ఓకే ఓకే అడగను, కానీ నేనేం చెయ్యాలో చెప్పండి అంటున్న ఖుషి చేతిలో ఒక కవర్ పెట్టాడు యువన్. అయోమయంగా యువన్ వైపు తన చేతిలో ఉన్న కవర్ వైపు మార్చి మార్చి చూస్తూ, ఏంటి సార్ ఇది, ఏముంది ఇందులో? కవర్ ఓపెన్ చేస్తున్న ఆమెని ఆపుతూ, ఇప్పుడు కాదు, ముందు నువ్వు ఫ్రెష్ అయ్యి అప్పుడు చూడంటూ, ఆ అప్పుడు ఇది ఎందుకు ఏంటి అని మళ్ళీ రాకుండా రెడీ అయ్యి రా ఓకేనా ఇక పద అంటూ ఆమెని ఒక్క ఉదుటన చేతుల్లోకి తీసుకొని వాష్రూమ్ వైపు కదిలాడు యువన్. అప్పటిదాకా అతని మాటలు వింటూ ఉన్న ఖుషి తనను అలా ఎత్తుకోగానే కంగారు పడుతూ, సార్ ఏం చేస్తున్నారు, నన్ను త్వరగా రెడీ అవ్వమని చెప్పి మీరెక్కడికి వస్తున్నారంది. తనని జస్ట్ వాష్రూమ్లో దించి వద్దామన్న ఉద్దేశంతో ఎత్తుకున్న యువన్కి ఆమె మాటలతో చిలిపి ఆలోచన మెదలగా, ఎక్కడికేంటి జాన్, నువ్వు ఒక్కదానివే రెడీ అవ్వాలంటే ఎంత టైం పడుతుంది చెప్పు, అదే నేను హెల్ప్ చేశాననుకో తొందరగా అయిపోతుంది కదా అంటున్న అతని మాటలు విని ఏంటి అని గట్టిగా అరిచింది ఖుషి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. ఆమె రియాక్షన్ చూసి లోలోపలే నవ్వుకుంటూ పైకి మాత్రం ఏమీ ఎరగనట్టుగా, ఎందుకు జాన్ అంత గట్టిగా అరుస్తావు? నేనేమన్నాను? జస్ట్ బాత్ చేయిస్తాను అన్నాను అంతే కదా, అయినా ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను చూడని అందమా చెప్పు అన్నాడు అల్లరిగా. అతను ఎంత దాచాలనుకున్నా అతని అల్లరి నవ్వు క్లియర్గా కనపడుతుంటే యువన్ తనని ఆట పట్టిస్తున్నాడని అర్థమై, సార్ మిమ్మల్ని అంటూ అతని భుజంపై రెండు చేతులతో కొట్టేస్తూ, పొద్దు పొద్దున్నే అల్లరి పెట్టడానికి నేనే దొరికానా అంటూ, అయినా అలా ఎలా మాట్లాడిస్తున్నారు సిగ్గు లేకుండా అంది ఖుషి. యువన్ ఆఖరిగా అన్న మాటలకు ఆమె బుగ్గలు సిగ్గుతో కెంపులవగా అందంగా సిగ్గుపడుతున్న ఖుషిని చూసి నవ్వుతూ, ఇందులో సిగ్గుపడటానికి ఏముంది జాన్, నేను చెప్పింది నిజమే కదా అని అంటూ ఉండగానే అదిగో మళ్ళీ అని కోపంగా చూస్తున్న ఆమెను చూసి, సరే సరేలే అనను, పైగా ఇప్పుడు అలాంటి సాహసం కూడా చెయ్యలేను, ఎందుకంటే అసలే చాలా గ్యాప్ వచ్చింది కదా, నిన్ను అలా చూసి టెంప్ట్ అయ్యాను అనుకో మళ్ళీ నా బేబీకి కష్టమైపోతుంది, అందుకే ఇలాంటివన్నీ నీ డెలివరీ అయ్యి నువ్వు కాస్త సెట్ అయ్యాక పెట్టుకుందాం, ఇదిగో ముందే చెప్తున్నా, అప్పుడు మాత్రం ఇలా సిగ్గు లేదు అది లేదు అని అవాయిడ్ చేసావంటే ఊరుకోను అంటూ తన నుదుటిన ముద్దు పెట్టుకొని ఆమెని వాష్రూమ్లో దింపి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యిరా, నేను వేరే రూమ్లో ఫ్రెష్ అయ్యి నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను ఓకేనా అని చెప్పి నవ్వుతూ తన థింగ్స్ అన్ని తీసుకొని అక్కడి నుంచి వేరే రూమ్కి వెళ్ళిపోయాడు యువన్. వెళ్తున్న యువన్నే చూసి నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది ఖుషి. కాసేపయ్యాక ఫ్రెష్ అయ్యి వచ్చిన ఖుషి డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చి యువన్ ఇచ్చిన కవర్ని ఓపెన్ చేసి అందులో ఉన్న వాటిని చూసి ఆశ్చర్యపోయింది. నిమిషానికి తేరుకున్న ఆమెకి ఏమీ అడగకుండా రెడీ అవ్వాలి అన్న యువన్ మాటలు గుర్తు రావడంతో, సార్ ఇవన్నీ ఎందుకు తెచ్చినట్టు, ఇప్పుడు ఈ టైంలో వీటితో అవసరం ఏముంది అని తనలో తనే అనుకుంటూ అతను తెచ్చినవన్నీ వేరు చేసి దానికి తగ్గట్టుగా రెడీ అయ్యి రూమ్ నుంచి బయటకు వచ్చింది. అప్పటికే రెడీ అయ్యి తన రూమ్ ముందున్న కారిడార్లో ఖుషీ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు యువన్. అప్పుడే శౌర్య నేత్రాలు కూడా రెడీ అయ్యి యువన్ దగ్గరికి వచ్చి, మేము రెడీరా, మీ ఇద్దరిది కూడా అయితే వెళ్ళిపోదాం, నువ్వు చెప్పినట్టే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాను, మనం వెళ్ళడమే ఆలస్యం అన్నాడు శౌర్య. నేను రెడీరా, జాన్ కోసమే వెయిటింగ్, తను రాగానే స్టార్ట్ అవుదామని యువన్ అంటూ ఉండగానే సార్ అని వినిపించిన పిలుపుకి తల తిప్పి అటువైపు చూసిన యువన్, శౌర్య నేత్రలు పసుపు పచ్చరంగు పట్టుచీరలో ఒంటి నిండా నగలతో తల నిండా పూలు పెట్టుకొని పదహారణాల తెలుగింటి ఆడపిల్లల నిల్చున్న ఖుషీని చూసి ఆనందం ఆశ్చర్యం కలగలిసిన ఎక్స్ప్రెషన్తో చూస్తుండిపోయారు. వాళ్ళల్లో ముందుగా తేరుకున్న యువన్ మెల్లిగా ఖుషి దగ్గరికి వెళ్ళి ఆమెని ప్రేమగా ఆపాదమస్తకం చూస్తూ, జాన్ ఈ చీరలో ఇలా నగలు పెట్టుకొని రెడీ అయితే ఎంత బాగున్నావో తెలుసా? ఒక్కసారి నిన్ను చూడగానే మా అమ్మని గుర్తుకు వచ్చింది. తను కూడా నా చిన్నప్పుడు ఇలానే రెడీ అయ్యేది. ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే మా అమ్మనే చూస్తున్నట్టుందని ఎమోషనల్గా ఆమెని గుండెలకు హత్తుకొని తన పాపిట్లో ముద్దు పెట్టుకున్నాడు. నేత్రకు కూడా ఖుషిని అలా చూసి ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లుతుంటే శౌర్యని పట్టుకొని వాళ్ళ వైపు ప్రేమగా చూస్తూ కాసేపటికి యువన్ ఆమెని వదిలి మరోసారి నుదుటిన ముద్దు పెట్టుకొని టైం అవుతోంది పదా వెళ్దామంటూ ఎప్పట్లా ఆమెను చేతుల్లోకెత్తుకొని మెట్లు దిగుతూ ఉంటే వాళ్ళ ప్రేమని చూసి చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ అతన్ని అనుసరించారు నేత్ర శౌర్యలు. కార్ శౌర్య డ్రైవ్ చేస్తూ ఉంటే అతని పక్కన నేత్ర, బ్యాక్ సీట్లో యువన్ ఖుషీలు కూర్చున్నారు. కార్ రోడ్డు మీదకు వెళ్ళగానే అప్పటిదాకా అసలు తనని ఇలా ఎందుకు రెడీ అవ్వమన్నాడో, ఎక్కడికి తీసుకొని వెళ్తున్నాడో అన్న ఆలోచన బుర్రని తొలిచేస్తున్నా సైలెంట్గా ఉంది. కానీ ఇంకా ఆ సస్పెన్స్ని భరించలేక మెల్లిగా యువన్ దగ్గరికి జరిగి అతని చెయ్యి పట్టుకొని ఊపుతూ, సార్ సార్ ఇప్పుడు నన్ను ఇలా ఎందుకు రెడీ అవ్వమన్నారు? అందరం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది ఖుషి చిన్న పిల్లల క్యూరియస్గా నవ్వుకుంటూ. ఆమె క్యూరియాసిటీని చూసి ఉష్ అని పెదవుల మీద వేలు పెట్టి మాట్లాడొద్దన్నట్టుగా సైగ చేస్తూ, ఇప్పటి వరకు ఆగావు కదా జాన్, ఇంకొంచెం సేపు ఆగితే విషయం ఏంటో నీకే అర్థమవుతుంది, సో వెయిట్ చేయి బేబీ అన్నాడు యువన్. వీళ్ళిద్దరి మాటలు విని శౌర్య, అతని ద్వారా విషయం తెలుసుకున్న నేత్ర ఇద్దరూ ముసిముసిగా నవ్వుకుంటూ కూర్చున్నారు. యువన్ అలా అనడంతో అతని వైపు కోపంగా చూస్తూ మూతి తిప్పుకొని అలిగి అతనికి టచ్ అవ్వకుండా కార్ డోర్ వైపు జరిగి విండోల నుంచి బయటికి చూస్తూ కూర్చుంది ఖుషి. అలా అరగంట ప్రయాణం తర్వాత కార్ని ఒక చోట ఆగడంతో అందరితో పాటు కార్ దిగి ఎదురుగా ఉన్న గుడిని చూసి ఆశ్చర్యం ప్లస్ అయోమయం కలగలిసిన ఎక్స్ప్రెషన్తో యువన్ వైపే చూస్తూ, ఇప్పుడు గుడికెందుకు సార్ అని అడిగింది ఖుషి. ఆమె ప్రశ్నకి ఎప్పట్లా తన నవ్వే సమాధానం కాగా, ఇంకొంచెం సేపు వెయిట్ చేయి జాన్ అని యువన్ ఆమె భుజం చుట్టూ చేయి వేసి గుడిలోకి అడుగులు వేస్తూ ఉంటే కార్ పక్కనే పార్క్ చేసి వాళ్ళ వెనకే గుడిలోకి వెళ్లారు నేత్ర శౌర్యలు కూడా. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకోగానే అర్చకుడు అక్కడికి వచ్చి నిండుగా ఉన్న ఖుషి గర్భాన్ని చూసి శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని ఇద్దరిని దీవించి యువన్ వైపు చూస్తూ, ఏంటయ్యా నిండు నెలలతో ఉన్న భార్యను తీసుకుని మరీ వచ్చావు, సీమంతం ముహూర్తం పెట్టించుకోవడానికా ఏంటి అంటూ, ఏది మీ ఇద్దరి జన్మదినాలు చెప్పు నాయనా, చకచకా ముహూర్తం చూసేస్తాను, మళ్ళీ కాసేపట్లో ఒక జంటకు పెళ్లి జరిపించాలట, అసలే వాళ్ళెవరో అర్ధరాత్రి ఫోన్ చేసి మరీ హడావిడిగా తెల్లారేసరికి పెళ్లికి ఏర్పాట్లని చేయించుకున్నారు, అంత పీకల మీద కూర్చొని మరీ పెళ్లి చేసుకోవాల్సిన అగత్యం ఏమొచ్చిందో మరి అన్నారు నవ్వుతూ. అది విని యువన్ పెద్దగా నవ్వేస్తూ ఖుషి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని, అంత హడావిడిగా మీరు ఏర్పాట్లు చేసి జరిపిస్తున్న పెళ్లి ఎవరికో కాదు మాకే స్వామి అన్నాడు కూల్గా. ఆ మాటలు వినగానే ఖుషి యువన్ వైపు తల తిప్పి షాకింగ్గా చూస్తూ ఉంటే అర్చకులు మాత్రం అతనిచ్చిన షాక్కి ఏకంగా కళ్ళు తిరిగి కింద పడిపోయారు. అది చూసిన శౌర్య కంగారుగా, అయ్యో పంతులు గారు ఇలా పడిపోయారేంటి మీరు అని అంటూ వాటర్ని తీసుకొని ఆయన మొహం మీద చల్లి పైకి లేపాడు శౌర్య పంతులు గారిని. మొహం మీద ఉన్న నీళ్ళని తుడుచుకుంటూ యువన్ ని ఖుషిని ఆమె నిండు గర్భాన్ని మార్చి మార్చి చూస్తూ, ఇదిగో ఇలా పురోహితులతో పరాచకాలు ఆడకూడదయ్యోయ్, చూడబోతే రేపో మాపో ప్రసవానికి సిద్ధంగా ఉన్న ఆ అమ్మాయిని తీసుకొచ్చి మాకు పెళ్లి చేయాలంటే నమ్మడానికి నేనేమైనా వెర్రి వెంగళప్ప అనుకున్నావా అన్నారు ఆయన కాస్త కోపంగా. అది చూసిన యువన్ కూడా సీరియస్గా ఆయన వైపే చూస్తూ, మీతో జోక్స్ చేయడానికి నాకేమీ పని పాట లేదనుకుంటున్నారా స్వామి? నేను చెబుతున్నది నిజం. నైట్ కాల్ చేసి గుడిలో పెళ్లికి ఏర్పాటు చేయించింది మా కోసమే. మీతో మాట్లాడింది వాడే అని శౌర్యం చూపిస్తూ, కావాలంటే వాడిని అడగండి అన్నాడు. అవును స్వామి, వాడు చెప్తున్నది నిజమే. మీరు పెళ్లి జరిపించాల్సింది వాళ్ళిద్దరికే అని శౌర్య అనడంతో యువన్ చెప్తున్నది నిజమే అని అర్థమై, కానీ మరి ఆ అమ్మాయిని చూస్తే గర్భవతి, మీరేమో ఇప్పుడు పెళ్ళంటున్నారు, ఇది ఎలా సాధ్యం అన్నారు ఆయన అయోమయంగా. అది విని యువన్ ఆయన వైపు సీరియస్గా చూస్తుంటే శౌర్య ఆయన్ని పక్కకు తీసుకెళ్ళి, అబ్బా పంతులు గారు ఏంటండి మీరు మీ ప్రశ్నలు, కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల అలా జరిగిపోయింది, అయినా తల్లి కావాలంటే పెళ్ళే అవ్వాలా ఏంటి అని ఫ్లోలో చెప్పేసి మళ్ళీ తను ఏమన్నాడో అర్థమై నాలిక ఖర్చుకొని, అబ్బా స్వామి ముందు వచ్చి వాళ్ళకి పెళ్లి జరిపించండి, అసలే మా వాడికి కోపం ఎక్కువ, వాడికి కనుక తిక్కరేగిందంటే నన్ను వాయగొడతాడు అని అన్నాడు శౌర్య. కాస్త నా మీద దయ ఉంచి ఆ పెళ్ళేదో జరిపించేయండి ప్లీజ్ అన్నాడు బ్రతిమాలుతూ. అతని మాటలు విని ఉఫ్, ఏంటో ఈ కాలం పిల్లలు, నాకు ఒక పట్టాన అర్థమే కారు. ఒకళ్ళేమో మాది ప్రేమ వివాహం, ఇంట్లో ఒప్పుకోవట్లేదు, దొంగ పెళ్లి చేయండి అని వస్తారు. మరొకళ్ళేమో ఇలా తల్లించేసి రేపో మాపో కనబోయే ముందు పెళ్లి చేసుకోవడానికి వస్తారు. ఏంటో మీ కాలం పిల్లల తీరు అని సనుక్కుంటూ పెళ్లి మండపం వైపుకి వెళ్ళారు పంతులు గారు. అలా వేద మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా ఖుషి మెడలో మూడు ముళ్ళు వేశాడు యువన్. తన మెడలో యువన్ కట్టిన తాళి పచ్చగా మెరుస్తూ ఎదమీదకి చేరగానే ఆ తాళిని చేతుల్లోకి తీసుకొని కళ్ళకి అద్దుకొని అతని వైపు ప్రేమగా నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ ఉండిపోయింది ఖుషి. కథ ఇంకా ఉంది. మొత్తానికి యువన్ ఖుషీల పెళ్ళి అయిపోయింది. ఈ పెళ్లితో వారిద్దరి మధ్య బంధం శాశ్వతం కానుందా, లేక మరేదైనా ప్రమాదం వీళ్ళిద్దరికీ పొంచి ఉందా? పెళ్లి బంధంతో ఒక్కటైన వీళ్ళిద్దరూ కడదాకా కలిసే ఉంటారా, మళ్ళీ మధ్యలో ఏదైనా అపార్థాలతో విడిపోతారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.